అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఇంట గృహప్రవేశం వేడుక అంటే పండగ లాంటిదే మరి. ప్రతి ఒక్కరూ వారి జీవితంలో సొంత ఇల్లు కట్టుకోవాలని కోరికగానే ఉంటుంది. అటువంటి కోరిక నెరవేరినప్పుడు ఒక పండగలాగా వేడుకలాగా జరుపుకుంటారు మరి. అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి ఈ గృహప్రవేశం వేడుక మా మామయ్య అత్తయ్య వాళ్ళదండి. అంబరాన్ని అంటిన సంబరంతో ఎంతో వేడుకగా జరుపుకుంటున్నటువంటి మా మామయ్య అత్తయ్య వాళ్ళు గృహప్రవేశ వేడుకని మీ అందరూ కూడా చూసి తరించండి. అలాగే మా మామయ్య అత్తయ్యని కూడా బ్లెస్ చేయండి. మా అమ్మమ్మ తాతయ్యకి ముగ్గురు కూతుళ్ళు, ఒక కొడుకు. మా తాతగారి పేరు సంబంగి శ్రీమన్నారాయణ, మా అమ్మమ్మ పేరు హైమావతి. వారి గారాల పట్టి మా మామయ్యనండి వేణుగోపాలకృష్ణ. మా అత్తయ్య పేరు భవానీ. వీరికి ఇద్దరు పిల్లలండి, ఒక పాప, బాబు. అయితే ఇక్కడ మీరు చూస్తుంది వాళ్ళ అమ్మాయి, తన పేరు నాగస్వాతి. తనకి మ్యారేజ్ అయింది. స్వాతి వాళ్ళ హస్బెండ్ పేరు వరుణ్. వీరిద్దరికి కూడా ఈ మధ్యన రీసెంట్గా పాప పుట్టిందండి. పాప పేరు ఆరాధ్య. పాపకి 3 నెలలండి. ఇక మా మామయ్యల అబ్బాయి మౌళి, తను యుఎస్లో ఉంటాడు. రీసెంట్గా ఎంఎస్ పూర్తి చేశాడు. శుభప్రదమైన శ్రావణ మాసంలో మా మామయ్య అత్తయ్య గృహప్రవేశం వేడుక కోసం పూజకు అన్నీ సిద్ధం చేశారు. బంధుమిత్రులందరినీ కూడా పిలిచి అంగరంగ వైభవంగా ఈ గృహప్రవేశ వేడుకనైతే జరుపుకున్నారండి. ఇంతమంది మధ్యన జరిగినటువంటి గృహప్రవేశం వేడుక ఎంతో సంతోషాలతో జరిగిందండి. మరి ఇంతలా జరిగినటువంటి గృహప్రవేశ వేడుకను మీ అందరూ కూడా షేర్ చేయబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారనుకుంటున్నాను. శ్రావణ మాసంలో గృహప్రవేశ ముహూర్తం అయితే పెట్టారండి. అయితే రాత్రి 10:30 గృహప్రవేశం చేయాలి. అందుకుగాను ఉదయం నుంచి గృహప్రవేశం వేడుక కోసం అన్నీ సిద్ధం చేస్తున్నారు. ఎన్ని పనులు చేసినా, ఎంతమంది కలిసి చేసినా కూడా ఏదో పక్కన పని ఉంటూనే ఉంటుంది. కాబట్టి అందరూ కలిసికట్టుగా చేసినట్లయితే పని కొద్దిగా సులువు అవుతుంది. సొంత ఊరు, పుట్టినూరు అంటే ఎవరికైనా ఇష్టమే కదండి. కాబట్టి ఉన్న ఊరిలోనే ఇల్లు అయితే కట్టుకుంటున్నారు. ఇప్పుడు సమయం 4 గంటలు అవుతుంది. చక్కగా ఇళ్ళన్నీ కూడా అంతా శుభ్రం చేశారు. ఈ ముగ్గులు గమనించారా? నేనే వేశానండి. బాగున్నాయా? నచ్చినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక ఇంటి ఆడపిల్ల అయితే ఎటుకురాళ్ళకు నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి వరిపిండితో ముగ్గులు వేస్తుంది.
ఎందుకంటే పాలు పొంగించేటప్పుడు ఇటుకరాళ్ళకి ఈ విధంగా ఆడపిల్లే పసుపతి రాయాలండి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క ఆచారం అయితే ఉంటుంది. ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లాలోని మా మామయ్య వాళ్ళు ఉన్న ఊర్లోనే ఇల్లు అయితే కట్టుకుంటున్నారు కదా, ఇక్కడ ఆచారం అయితే ఇలా ఉంటుంది. ఇక అన్నీ సిద్ధమే అని చెప్పాను కదండి. గృహప్రవేశానికి పటాలకి చక్కగా బొట్లు పెట్టి అలంకరణ చేశారు. అలాగే పాలు పొంగించడం కోసం ఇత్తడి గిన్నె, ప్లేటు, గరిట, అందులో బియ్యము, పాలు, అంటే ఆవు పాలతోనే పరమాన్నం అది చేస్తుంటారు కదా, అందుకు గాను ఇవన్నీ కూడా సిద్ధం చేసుకున్నాము. ఏ ఒక్కటి మర్చిపోకూడదు. అందుకు గాను గృహప్రవేశానికి ముందుగా ఇంట్లో ఏ వస్తువు పెట్టకూడదు. అందుకనే ఇంటి ముందుగా ఇలా టేబుల్స్ అవి వేసి ఏ ఒక్కటి మర్చిపోకుండా అన్నీ ఇక్కడ పెట్టుకున్నామండి. ఇక ఇత్తడి గిన్నెతో పాటుగా ఆడపిల్లలకి ఇచ్చేటటువంటి రాగి బిందెలు, ఈ రాగి బిందెలతో నిండుగా నీళ్లు తీసుకొని ఆడపిల్ల కనుక ఇంట్లో అడుగు పెడితే ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు తొలతూగుతాయని ఒక నమ్మకంగా చెప్తారు. అందుకుగాను ఆడపిల్లలకైతే రాగి బిందెలు ఇస్తారండి. రాగి బిందె ఎందుకు ఇస్తారంటే, రాగి బిందె రా అంటే రాబడి కోరుతుందని అర్థం. పుట్టింటి వారు సుఖ సంతోషాలతో ఉండాలని ప్రతి ఆడపిల్ల కోరుకుంటుంది. ఇక గృహప్రవేశానికి అన్నీ సిద్ధమని చెప్పడంలో మా కుమారక్కది పెద్ద హస్తమే ఉందండి. ఈ మట్టి కొండల నిండా కూడా చక్కగా నిండుగా పసుపు రాసి, ఒక కొండ నిండా పెరుగు, మరొక కొండ నిండానేమో రాళ్ల ఉప్పు, ఒక కొండ నిండా ఆవు పాలు, పానకము, ఇవన్నీ కూడా ఇంట్లోకి తీసుకువెళ్ళడం చాలా అంటే చాలా మంచిది. అందుకే ఇవన్నీ కూడా సిద్ధం చేశారు. పాలకర్ర, మజ్జిగ కవ్వం ఇవన్నీ కూడా శుభసూచకమేనండి. కాబట్టి నవధాన్యాలలోని బియ్యంతో ఈ పాలకర్రను కూడా గుచ్చి ఇది కూడా తీసుకువెళ్తారనమాట. మొత్తం 5 కుండలు. ముందుగా గుడికి వెళ్ళి నమస్కరించుకుని ఆ తర్వాత గృహప్రవేశం అయితే చేయవలసి ఉంటుందండి. అందుకు గాను మేళతాళాలతోటి మా మామయ్య, అత్తయ్య మేమందరం కూడా నిండు బిందు నీళ్లతోటి ఆడపిల్లలందరూ కలిసి వెళ్ళామండి గుడికి. మరి కొద్దిసేపట్లో గృహప్రవేశం సమయం రానే వస్తుందండి. ఇక అంతలో గుడికైతే అందరం వెళ్ళాం కదా. ఇప్పుడు 9:30 సమయం అయితే అయింది. గుడికి వెళ్ళేటప్పటికి గుడి అయితే మూసేసిందండి. ఇక బయటనే స్వామివారికి అయితే నమస్కరించుకొని అగరబత్తి, ఆరతి బిళ్ళలు ప్రసాదం పెట్టి నమస్కరించుకుని గృహప్రవేశం వేడుక ఎక్కడ ఆటంకం లేకుండా చూడండి స్వామి అని అందరం నమస్కరించుకున్నామండి. అమ్మమ్మ ఊరంటే చాలా ఇష్టమే కదా అందరికీ కూడా. అలాగే మాకు కూడా మా అమ్మమ్మ వాళ్ళ ఊరంటే చాలా ఇష్టం అండి. ఈ రామాలయం దగ్గర మేము ఎప్పుడు ఆడుకుంటూ ఉండేవాళ్ళం. శ్రీ కోదండ రామాలయం, వసంతవాడ, అమృతలింగంపేట, పెదపాడు మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. అమ్మమ్మ వాళ్ళ ఊరంటే నాకు చాలా ఇష్టం అండి. అక్క నేను మాకు సెలవులు ఇచ్చిన వెమ్మటే వెంటనే వచ్చేసేవాళ్ళం. దసరా సెలవులకి, సంక్రాంతి పండుగకి, వేసవి సెలవులకి ఇక వెంటనే అమ్మమ్మ వాళ్ళ ఊరైతే వచ్చేసేవాళ్ళం.
ఇక అందరం కూడా సకుటుంబ సపరివార సమేతంగా గుడికైతే వచ్చామండి. ఇంకా అందరం మళ్ళీ ఇంటికైతే వెళుతున్నాము. ఇక ఇలానే గృహప్రవేశం అయితే చేయాలన్నమాట. ఏవైతే ఇక్కడ సామాన్లన్నీ తీసుకొచ్చామో వీటన్నిటితో పాటుగానే గృహప్రవేశం చేయవలసి ఉంటుంది. ఇంకా ఇప్పుడు సమయం అయితే 10 గంటల 15 నిమిషాలు అవుతుందండి. ఇంకా 10:30 సమయానికైతే గృహప్రవేశం చేయవలసి ఉంది కదా. ఇల్లంటే దేవాలయంతో సమానమండి. కాబట్టి ఇంటిని ఎప్పుడూ కూడా ఇలా పూజించి ఇంట్లోకి వెళ్ళేటప్పుడు, గృహప్రవేశం జరిగేటప్పుడు ఇలా వేడుకగా మనం పూజలవి చేసి ఇంట్లోకి వెళ్తూ ఉంటాం కదా. అందుకే ఇంటిని దేవాలయంతో సమానంగా పోలుస్తారు. మా కులదైవం వెంకటేశ్వర స్వామి అండి. అలాగే ఎవరింటి వారి దైవాన్ని అలాగే గ్రామదేవతని తలుచుకుంటూ లేదా ఫోటోలు పట్టుకుని కూడా ఇంట్లోకి వెళుతూ ఉంటారు. అలాగే మేమందరం కూడా ఇంటి ఆడపిల్లలు, అలాగే మా అత్తయ్య మామయ్య కుటుంబం అంతా కూడా ఒక దగ్గర చేరి ఈ విధంగా గృహప్రవేశం చేయడానికి అందరం కూడా ఎంతో సంతోషంగా ఉన్నాము. గృహప్రవేశం చేసే ముందుగా ఇంటికి అయితే దిష్టి తీస్తారండి. అంటే కూరగుమ్మడికాయకి ఈ విధంగా కర్పూరం వెలిగించి పసుపు కుంకుమల అద్ది ముందుగా ఇంటికి అయితే ఇలా దిష్టి తీసి ఇలా నేలకేసి కొడితే 2 ముక్కలుగా అవ్వాలన్నమాట. ఇలా చేస్తే మంచిది అని చేస్తూ ఉంటారు.
సహస్రాణి సహస్రబాహవో సమానంగా ఇప్పుడు మీరు ముక్కలయ్యేటట్టు కొట్టాలి. గోవిందా
ఇక ఇప్పటివరకు అయితే నేను కనిపించలేదు కదా, వీడియోస్ అవి తీస్తూ ఉన్నానండి. ఇక ఇదిగోండి, నేను కనిపించలేదని అడుగుతారని ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. మీలో చాలామందికి కూడా ఈ విషయం చెప్తూ ఉంటాను కదా, నన్ను ఏ ఫంక్షన్కి పిలిచినా కూడా వెళ్తానో వెళ్ళను కానీ గృహప్రవేశం అన్నా లేదా గుడికి వెళదామన్నా సరే ముందుగానే ఉంటానండి. ఎందుకు అంటే ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క కలలు సాకారం చేసుకునేందుకు ఇల్లును కట్టుకోవాలనుకుంటారు. అటువంటి గృహాన్ని నిర్మించుకొని రమ్మని పిలిచినప్పుడు మాత్రం తప్పనిసరిగా నేను గృహప్రవేశం వేడుకైతే వెళ్తూ ఉంటానండి. ఎవరైనా ఒక నగ కొనుక్కున్నాం, చీర కొనుక్కున్నాం అన్నా కూడా నేను అంత సంతోషపడనండి. ఇల్లు కట్టుకున్నాము అంటే చాలు, నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. అది చిన్నదో పెద్దదో ఉన్నంతలో కట్టుకున్నటువంటి ఇల్లు వారికి దేవాలయంతో సమానం. కాబట్టి వారు ఇల్లు కట్టుకుంటున్నాము అని పిలిస్తేనే చాలండి, నాకు చాలా అంటే చాలా సంతోషం అనిపిస్తూ ఉంటుంది. ముందుగానే ఇల్లంతా కూడా ఆవు దూడని తీసుకువచ్చి ఇల్లంతా తిప్పుతారండి. ఇలా తీసుకురావడం శుభప్రదమని నమ్ముతూ ఉంటాం కదా. కాబట్టి హిందువుల ప్రధాన దైవమైన గోమాతని ఇంటికి ముందుగా తీసుకువచ్చి నమస్కరించుకోవాలి. ఆ తర్వాత గృహప్రవేశం చేయాలి. అత్తయ్య మావయ్య గృహప్రవేశం చేసిన తర్వాత ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఇక ఆడపిల్లలు నిండు బిందు నీళ్లతోటి ఇంట్లోకి వెళ్ళాలండి.
అలా ఇల్లంతా కూడా అంటే రూమ్ రూముకి కూడా అలా తిరుగుతూ ఉండాలన్నమాట వంటగదిలోకి. అలాగే పైన ఫ్లోర్ ఉంటే ఫ్లోర్లో కూడా వెళ్ళి ఈ విధంగానే ఇల్లంతా కూడా చూపించాలన్నమాట. ఇలా చూపించడం మంచిదే అని నమ్ముతూ ఉంటాము. ఇంకా తర్వాత ఉండ్రాళ్ళండి. ఇక ఉండ్రాళ్ళు అయితే ఇలా తీసుకొని సీలింగ్కి అయితే కొడుతూ ఉంటారు. ఇక ఆడపిల్లకైతే కొంగు పట్టినప్పుడు పడినట్లయితే అది బంగారంగా భావిస్తూ ఉంటాము. కొంగు బంగారం అవుతుంది అని అంటూ ఉంటారు కదా, అలా అనమాట. అందుకని ఉండ్రాళ్ళు అవి మావయ్య పైకి విసురుతున్నారు. సీలింగ్ తగిలి ఇలా కొంగులో అయితే పడాలి. ఇంకా మా అందరి సందడైతే అంతా ఇంత కాదండి, మీరు కూడా వినండి. ఇలా ప్రతి రూమ్‌లో కూడా సీలింగ్‌కి ఉండ్రాళ్ళు వేస్తూ ఉంటాం కదండీ! ఇదంతా కూడా కొంగులో ఇలా పడుతూ ఉంటారు. ఆడపిల్లనే కాదు ఇంక అందరూ కూడా ఇలా పట్టుకోవచ్చు. చాలా సంబరంగా జరిగిందండి. ఇదిగోండి ఎన్ని ఉండ్రాళ్ళు పడినాయి అని చెప్పి ఒకళ్ళొకళ్ళు చూపించుకుంటున్నాము. ఇదొక సంతోషం అనమాట. ఇంకా మామయ్య ఏ రూమ్‌లోకి వెళ్తే ఆ రూమ్‌లోకి ఆ ఉండ్రాళ్ళు తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నాము. ఇదిగోండి నాకైతే ఇన్ని ఉండ్రాళ్ళు అయితే వచ్చాయి. 2 ఉండ్రాళ్ళండి పట్టుకున్న తర్వాత కొంచెం ఇదయ్యాయన్నమాట. వాటిని ఎక్కడ పెట్టకూడదు, ప్రసాదంగా తినాలి.
మీ ఒంటి నిండా అలాగనే పడింది. ఆ ఉండ్రాళ్ళు పైకి పట్టుకోవాల్సింది.
హాల్ అని 2 బెడ్రూమ్స్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు కిచెన్‌లో అనమాట. కిచెన్‌లో కూడా ఇలాగా పైకి సీలింగ్‌కి తగిలేలాగా వేసి అప్పుడు పట్టుకోవాలి. ఇలా ప్రతి రూమ్‌లో కూడానండి. ఇలానే ఇక్కడే కాకుండా పై ఫ్లోర్‌లో కూడా ఇలానే చేసామనమాట. చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. ఇలా అందరం కలిసి బంధుమిత్రులందరూ కూడా ఒక సమయం అంటూ రావాలండి. అందరూ కలవాలంటే ఇలా ఫంక్షన్స్‌కి గానీ అందరూ కలిసినప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది కదూ! ఇక ఉండ్రాళ్ళైతే సీలింగ్‌కి కొట్టిన తర్వాత ఇప్పుడు పాలు పొంగించడం కోసం వంటగదిలో అయితే రాళ్ళవి పేర్చి చక్కగా ఇలా పుల్లలు పెట్టి పాలు పొంగిస్తున్నారండి. ఇలా పాలు పొంగడం కూడా మంచి శుభసూచకంగా చెప్తూ ఉంటారు. ఈ పాలు పొంగించడం కూడా ఇంటి ఆడపిల్ల పొంగిస్తే మంచిదని చెప్తూ ఉంటారు కదా! అలాగే మా పిన్ని పొంగిస్తుందండి పాలు. పాలు పొంగుతున్నప్పుడు నమస్కరించుకుంటుంది. ఎలా అయితే ఇలా పాలు పొంగి పొర్లుతూ ఉందో అదేవిధంగా అష్టైశ్వర్యాలు మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటుందండి. ఇదేనండి ఆడపిల్ల మనసు, ఎప్పుడు కూడా పుట్టింటి వాళ్ళు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఒక పక్క మా పిన్ని పాలు పొంగిస్తూ ఉంటే మరో పక్క నేను వాస్తు పూజ కోసం అన్నీ సిద్ధం చేస్తున్నానండి. పక్కన గురువుగారు చెప్తూ ఉన్నారు ఎలా పెట్టాలి, వాస్తు పూజకి ఎన్ని ఎలా సిద్ధం చేయాలని చెప్తూ ఉన్నారండి. తమలపాకులు ఇలా వరుసగా పెట్టమన్నారు.
ముందుగా దేవుని గదిలో దేవుని పటాలు అలాగే హాల్లో కూడా పెట్టారండి. ఒక పక్కన మా పిన్ని పాలు పొంగిస్తుంది, మరో పక్కన వాస్తు పూజకి సిద్ధం చేస్తూ ఉంటే మరో పక్కన లక్ష్మీ గణపతి హోమానికి సిద్ధం చేస్తూ ఉన్నారండి.
ద్రవిణం దేహి తీర్థముపయామగోహి బృహస్పతి బృహస్పతి సోమం దదాతు బృహస్పతి దదాతు బృహస్పతి. ప్రవేశం అవుతూ ఉన్నటువంటి సమయంలో దంపతులు లక్ష్మీనారాయణ స్వరూపంగా అందరికీ కూడా తాంబూలాలు ఇవ్వటం జరుగుతుంది. ఒక్కసారి మీరు ఆ పక్క నుంచి తాంబూలాలు ఓం బుద్ధి సుజాత వేదోపజ్ఞ నిరుృతి మమ శతమాన అక్షరం చేయండి. అందరూ తాంబూలాలు అందుకోవాలి మీరు. హిరణ్య రూపస్య హిరణ్య చ చంద్రగపాన్నప ఇటు చూడాలి. తాంబూలం అందుకోండి ముందు మీరు నమస్కారం చేయండి ముత్తైదువులందరూ కూడాను. హిరణ్య గర్భ గర్భస్థం హేమ అటు చూడమ్మా, అటు చూడు. అదో దేవావంతునోదోష్పం యజ్ఞనే పృథివ్యా సంపదామవేహి. తర్వాత మళ్ళీ నువ్వు అందుకోమ్మా పాప. తాంబూలం పౌటికొంగ అలా పట్టాలి చక్కగా చేతలాగా అలాగా అలా పడితే ఇద్దరు కలిసి అలాగ తాంబూలం దాంట్లో పెట్టాలి. పెట్టిన తర్వాత అప్పుడు పాదాలకి నమస్కారం చేయాలి. కుడి చేతు రెండు పట్టు. దీర్ఘ సుమంగళీ భవ. ఫస్ట్ మగ పిల్లవాడు పుట్టాడు కదా, ఆడపిల్ల పుట్టాడు, సుపుత్ర ప్రాప్తి రస్తు అని అక్షరం.
కలిసం అఖండ దీపం పెట్టి దీపారాధన చేసి ఆ తర్వాత వాస్తు పురుషుడు పూజ అయితే చేస్తారండి. ఈ తప్పనిసరిగా గృహప్రవేశం చేసిన తర్వాత వాస్తు పురుషుడు పూజ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా అయితే గురువుగారితోనే పూజ చేయవలసి ఉంటుంది. అలాగే ఇక లక్ష్మీ గణపతి హోమం కూడా చేస్తే కొత్త నూతన గృహప్రవేశంలో చాలా అంటే చాలా మంచిదండి. అందుకుగాను ముందుగానే గురువుగారు ఇటుకరాళ్ళు ఇలా పేర్చారు. ఆ పైన ఆవు పేడతో అలకాలండి. కుంకుమ బొట్లు పెట్టి వరిపిండి ముగ్గులు వేసి అలంకరణ చేసి ఈ విధంగా హోమానికి ముందుగానే సిద్ధం చేస్తున్నారు. ఇదంతా కూడా గురువుగారు చెప్తూ ఉంటే అందరూ కూడా కలిసికట్టుగా ఇలా చేస్తున్నారండి.
ఒక పక్కేమో వాస్తుపురుష పూజ కోసం అన్నీ సిద్ధం చేశాం కదా. గురువుగారు అన్నారు శంకు చక్ర నామాన్ని కూడా వేయండి అమ్మా అని చెప్పారు. ఇంకా నేనైతే ముందుగా పసుపుతో గోడ దగ్గర ఈ విధంగా అలికి కుంకుమతో కొద్దిగా నీళ్లు పోసి శంకు చక్ర నామాన్ని అయితే ఈ విధంగా వేశానండి. గురువుగారు శంకు చక్ర నామాన్ని వాస్తుపురుషుడి దగ్గర ఎందుకు వేయాలనే విషయాన్ని విశ్లేషంగా మా అందరూ కూడా తెలియచెప్పారు.
ఇవి స్వామివారు స్వయంగా ఆయన రావటానికంటే ముందు ఆయన యొక్క చక్రము సకలమైనటువంటి వాటిని కూడా హరింపజేసి.
ఇక వాస్తుపురుషుడు పూజ కూడా అయిందండి. ఇప్పుడు లక్ష్మీ గణపతి హోమానికి అన్నీ సిద్ధం చేశారు కదా. ఇక్కడ అత్తయ్య మావయ్య కూడా ఇంకా పూజలో కూర్చున్నారండి.
ప్రాణ ప్రతిష్టాపన ముహూర్త సుముహూర్తమస్తు. నిదానంగా మొత్తం దాంట్లో వేసేయండి. అలాగూ వచ్చేయండి. అయ్యే మొత్తం లోపలికి వెళ్తాయి. అగ్నేనయ సుప్రధానాయోధ్యయో యస్మత్యుపురాణమే.
లక్ష్మీ గణపతి హోమం చేసేటప్పుడు స్వామివారి హోమంలో వచ్చేటటువంటి పొగ ఏదైతే ఉందో ఆ పొగంతా కూడా ఇల్లంతా ఈ విధంగా ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా పొగంతా చూరాలటండి, అంటే వెళ్ళాలట. ఇలా వెళ్ళటం వల్ల ఏమవుతుందంటే ఇంటికున్నటువంటి ఏదైనా నరదిష్టి, నరగోల, అలాగే వాస్తు దోషం ఇవన్నీ కూడా తొలగి లక్ష్మీ గణపతుల అనుగ్రహం కలిగి ఆ ఇల్లంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటారటండి. అందుకుగాను లక్ష్మీ గణపతి హోమాన్ని తప్పనిసరిగా చేయించుకోవాలని చెప్తూ ఉంటారు.
గణానాన్త్వా గణపతి గుమ్మవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్మృతిభి సీదసాదనమగ్స్వా గంగణపతయేవ.
లక్ష్మీ గణపతి హోమాన్ని పూర్తి చేసిన చివరి భాగంలో ఇక పూర్ణాహుతి కూడా చేపిస్తున్నారండి. పూర్ణాహుతి ఎందుకు చేస్తున్నాము, అసలు దీనివల్ల ఫలం ఏమిటి అనే విషయాన్ని కూడా పూర్తి వివరంగా మనకి గురువుగారే చెప్తున్నారు. వినండి మీరు కూడా.
నవగ్రహ హోమ, గణపతి హోమ, అష్టదిక్పాలక హోమ,
నవగ్రహ హోమ, గణపతి హోమ, అష్టదిక్పాలక హోమ, రుద్రహోమ, మృత్యుంజయ హోమ, పరిపూర్ణత ఫలసిద్ధ్యర్థం
రుద్రహోమ, మృత్యుంజయ హోమ, పరిపూర్ణత, ఫలసిద్ధ్యర్థం, యజ్ఞపురుష నారాయణ
యజ్ఞ
ఈ రోజుకైతే మాత్రం ఈ విధంగా ఆనందోత్సాహాల మధ్యన గృహప్రవేశం వేడుక ఇలా జరిగిందండి. మరుసటి రోజు అనగా ఆగస్ట్ 25వ తారీఖు నాడు ఆదివారం వేళ సత్యనారాయణ స్వామి వ్రతం కూడా జరిగింది. ఆ వీడియో కూడా మీకు త్వరలోనే షేర్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.